ఉన్న డబ్బా పేర్లు ఐడియా ఉన్నాయా?
ఐడియా ఉండవనా Meta X
ఏం పేర్లు అవి? meta X. బాగున్నాయా రిజల్ట్?
బాగానే ఉన్నా.
ఎన్ని రోజులైంది కొట్టి?
నేను కొట్టి ఏడు రోజులైంది.
ఏడు రోజులైంది. ఎట్లా ఉండేది కొట్టకముందు నీ తోటలో?
అప్పుడు కొట్టక ముందుకు నల్లి బాగుండే, నల్లి దండి ఉండాలి, ఎర్ర నల్లి నల్ల అది రెండు లాక బాగా లేకుండే, నీ బాగా నీట్గా వచ్చింది.
నల్లి కూడా దండిగుండేనా? ఏ నల్లి? ఎర్ర నల్లి ఏం ఏముండేది? ఇంకా లాకు కూడా లేకుండేనా?
ఇది కొట్టినాకలైతే బాగా పలిగిందన్న.
దీన్ని కొట్టినాక క్లీన్ పగిలిందే.
పలిగింది.
ఇప్పుడు ఇక్కడ కనిపించే పూతల్లో దీనికి వచ్చినదేనా?
ఇది కొట్టినాకలు వచ్చినదే అది
అన్నీ ఇప్పుడు పిందెలు దిగుతూ ఉన్నాయి కదా, ఈ పిందెలలో దానివేనా?
దిగుతున్నా. అది కొట్టినాకలేనా, అది కొట్టినాకలే.
ఇప్పుడు కొత్త పిందెలు దిగుతూ ఉన్నాయి కదా, పూసలు కనిపిస్తున్నాయి కదా, దీనివే కదా?
అవు అవు దీనివే,
ఆ చిన్న చిన్న పింజలు కానీ కొత్తగా వచ్చే పిందెలు కానీ అన్ని దీనివేనా?
అవు అన్నీ దీనివేనా.
ప్రతి రైతు కొట్టొచ్చా దీన్ని?
కొట్టొచ్చానా,
ఇబ్బంది అయితే లేదు కదా,
ఇబ్బంది అయితే లేదు. నాకు కొట్టినాకలైతే నాకైతే బాగా అనిపించింది, బాగుంది.
బాగుంది కదా. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది కొట్టి?
ఏడు రోజులైంది.
ఏడు రోజులు అయింది. మీరు కూడా రండి అన్న అట్లా పక్కన తోట మీది. ఏం పేరు మీ పేరు?
ఇదే పక్కనే,
ఏం పేరు? సుంకన్న. మీరు రోజు చూస్తూ ఉంటారు ఈ పొలము?
రోజు తినే సార్ మేము.
ఇప్పుడు ఆయన కొట్టి ఏడు రోజులు అయిందంటే ఇతను కొట్టి ఇప్పుడు అన్న కొట్టి మీరు కూడా ఇప్పుడు చూస్తూనే ఉంటారు కదా రోజు.
మా పక్కన పక్కనే కదా.
ఎట్లా అనిపిస్తుంది తోట?
బాగుంది సార్.
బాగుందా? అంటే రైతుకి చూడంగానే ఇప్పుడు నీ తోట ఎట్లా అనిపిస్తుంది నీకు? ఇది
అప్పుడు సన్నగా ఉండే కొంచెం ఇప్పుడు బాగా లాక బాగా పెప్పుకొని వస్తుంది.
లాకు బాగొచ్చింది మంచి. అంటే నల్లి ఏమన్నా క్లీన్ పోయిందా?
కొంచెం తగ్గింది ఇప్పుడు.
నల్లి తగ్గింది కదా. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో నువ్వు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది కొట్టి?
ఏడు రోజులైంది.
ఏడు రోజులు అయింది కదా. ఏమన్నా ఉందా నల్లి ఇప్పుడు?
నల్లి అయితే కనపడతలేదు, నీట్గా అయింది, ఏం లేదు.
నీట్గా అయింది కదా, ఏమీ లేదు కదా? ఉన్నదే చెప్పు, ఏమీ దాచుకోవద్దు ఒక్క మాట కూడా.
ఉన్నది లే లే నల్లి ఉంటుంది అప్పుడే. ఇది ఈ మాత్రం ఉంటుంది, ఇది ఇది నీట్గా ఉండదు మనకి అది.
అంటే ఈ ఆకు అనేది నీట్గా ఉండదు అంటారు. ఓకే ఓకే, నల్లి ఉంటే ఈ ఆకు కూడా నీట్గా ఉండదు అని రైతు కూడా చెప్పడం గమనిస్తూ ఉన్నామండి మనము రైతన్నలు. మీరు ప్రతి ఒక్క రైతన్న దీన్ని వీడియో చూస్తున్నారు కదా, ఎంత న్యాచురల్గా ఉంది చూడండి. అంటే దీనివల్ల ఏమన్నా నలుపు తోట పసుపు కలర్ కానీ నిమ్మకాయ కలర్ కానీ అవుతుందా?
ఏం బస్సు ఏం రాదు రాదు రాదు, ఏం లేదు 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 లేదు.
ఏమీ లేదు కదా, అట్లాంటిది ఏమీ లేదు కదా, నలుపుగా మంచిగా వస్తుంది కదా,
ఆ కలర్ ఇదే అప్పుడు కూడా ఇదే నలిపి ఉంది, ఇప్పుడు అది కూడా అదే నలిపి ఉంది.
ఏమీ చేంజెస్ లేదు కదా.
ఏం నైరుపి అయితే అసలు పూత అయితే బాగా వచ్చా.
పూత ఎట్లా ఉంది? ఇప్పుడు వచ్చిన పూతలో దీనికి వచ్చినదేనా? మీరు ఏమన్నా మందు కొట్టినారా?
లే వేరే మంది పూత మంది ఏది కొట్టలేను.
ఏ చూశారు కదండి, ఇదేదైతే మన ఈ కోడుమూరు మండలము మాచాపురం గ్రామం. ఎక్కడ తెచ్చుకున్నావు దీన్ని?
ధ్యానకొండ మండలం శివసాయిల
శివసాయి ఫర్టిలైజర్ కోడుమూరులో.
కోడుమూరులో.
ఓకే ఓకే, హ్యాపీనే కదా మొత్తానికి?
హ్యాపీ హ్యాపీ.
హ్యాపీనేనా? ఓకే ఓకే, ఇదేనండి వీడియో మొత్తానికి. ప్రతి రైతన్న చూశారు కదా, మొత్తానికి ఈ విధంగా ఉంది తోట పరిస్థితి, ఎంత నీట్గా ఉందనేది కూడా మీరు గమనించా ఉన్నారు. మొత్తానికి ఆ పూత కూడా చూడండి ఎంత మంచి పూత ఉందో. ప్రతి రైతన్న కూడా దీన్ని మెటా ఎక్స్ అనేది ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు. దాంట్లో కాంబినేషన్ కూడా చెప్పండి, ఏమన్నా వేసుకునేది?
దాంట్లో కాంబినేషన్ ఒకటి పోలీస్ మత్తుకుంది.
పోలీస్ వేసుకున్నావా? ఓకే ఓకే, మొత్తానికి మెటా ఎక్స్ పోలీస్ వేసినావు.
వేసిన అదే అవి మూడైతే కొంచెం తెలుసు, అవి వాడిన మందులే అది పోలీసు.
ఓకే ఓకే, అవునవునవునవునవును, హ్యాపీనే కదా మీరు?
ఇవైతే వాడని కాబట్టి ఇప్పుడు నువ్వు వచ్చిన తర్వాతనే నాకు తెలిసినది.
ఓకే, thank you బా. ఓకే ఓకే, thank you అన్న.